Hi friends, welcome to MLA Varanasi Surya. Icon Babu, ఈరోజు అంతా నీ పుష్ప 2 వ్యవహారం అంతా ఒక సర్దుమణిగిందని అనుకుంటున్నాను. నీ కలెక్షన్స్, ఫేక్ కలెక్షన్స్ అవి ఇవి ఈరోజు బీభత్సం లేపుతున్నావు. సో దాని గురించి కూడా మాట్లాడదాం. కాకపోతే ఏంటంటే, నువ్వు చేసిన పాపాలు వెంటనే పండుతున్నాయా? ఐకాన్ బాబు చేసిన ఒక అతిపెద్ద పాపం వెంటనే పండుతుందా పుష్ప 2 రూపంలో? సో ఏ హీరోకు ఎంత కర్మరా బాబు అనేంత దారుణంగా ఏ హీరోకు పట్టని గతి నీకు పడుతోంది. భయంకరమైన ఫేక్ కలెక్షన్స్ అన్నీ మీడియాకి పుష్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పరువు పోతుంది, సంకనాకిపోయాము అనేది చెప్పుకోలేక, కక్కలేక, మింగలేక, డిస్ట్రిబ్యూటర్లకు సమాధానం చెప్పలేక భయంకరమైన ఫేక్ కలెక్షన్స్ పెడుతూ ఇంత దారుణమైన పరిస్థితి రావడానికి రీజన్ నువ్వు చేసిన ఒక పాపం. సో కాసేపు రాజకీయాలు కాసేపు పక్కన పెడదాం అనుకున్నా కూడా అన్నీ కలిసిపోయి ఉన్నాయి. ఇప్పుడు రాజకీయాలను కూడా పక్కన పెట్టలేని పరిస్థితి. ఒకటే ఒక పాపం ఏంటంటే, చాలా భయంకరమైన పాపం నువ్వు చేసింది, జానీ మాస్టర్ కుటుంబాన్ని రోడ్డుకెడ్చడం. జానీ మాస్టర్ని రోడ్డుకెడ్చడం కాదు, అభం శుభం తెలియని జానీ మాస్టర్ కుటుంబాన్ని రోడ్డుకెడ్చడం. సో తను ప్రొఫెషన్గా తను జానీ మాస్టర్ ఒక రేంజ్లో వెళ్తున్నప్పుడు ఒక్కసారిగా ఒక తన జీవితంలో ఒక భయంకరమైన కుదుపు అంటారు చూడండి, అలాంటి కుదుపు నీ రూపంలో వచ్చింది. ఏం చేశాడు జానీ మాస్టర్ విషయంలో నువ్వు ఎందుకంత కీలకంగా తీసుకున్నావు చెప్పు? ఒక్కటే ప్రాబ్లం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి మీద నీకున్న కోపం, అసూయ, ద్వేషం రగిలిపోయి అది జానీ మాస్టర్ మీద చూపించావు. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే పవన్ కళ్యాణ్ గారిని ఏమీ పీకలేక, ఏం చేయలేక, ఏమీ మాట్లాడలేక ఆ కోపాన్ని జానీ మాస్టర్ మీద చూపించావు. ఒక అమ్మాయిని తను అవకాశాలకు తప్పదు కదా, ఎవరైనా అవకాశాల కోసమే చూస్తారు. పైగా అల్లు బ్రాండ్ వేసుకునే హీరో అవకాశాలు కంటిన్యూగా ఇస్తాను, నీకు ఇంపార్టెన్స్ ఇస్తానంటే ఎవరినో వద్దంటారా? ఒప్పుకున్నారు, సరెండర్డ్. నువ్వు చెప్పినట్లుగా ఆడింది ఆట పాడింది పాట, ఆ అమ్మాయి చేసింది, మొత్తానికి నువ్వు అనుకున్నది చేసావు. సో పుష్ప 2 టైంలో, పుష్ప 2 సెట్లో ఏం జరిగిందో మరోసారి చెప్పనా? పుష్ప 2 సెట్లో ఎవ్వరికీ ఇవ్వనంత ఇంపార్టెన్స్ ఆ అమ్మాయికి ఇచ్చావు. కొరియోగ్రఫీలో ప్రతిదీ అణువణువు ప్రతి స్టెప్పు ఆ అమ్మాయి ఫైనలైజ్ చేస్తేనే ఫైనల్ అయ్యింది. కాదంటావా? నిజం కాదంటావా? ఆ అమ్మాయి అంత మొత్తం అబ్జర్వ్ చేయడానికి, మానిటర్ అవుతుంది అబ్జర్వ్ చేయడానికి సపరేట్గా సెటప్ ఆ అమ్మాయి కోసమే సపరేట్గా పెట్టించావు కాదా?
నాకు తెలియదు అనుకుంటున్నావా? బయట వాళ్ళకి చెప్పు నీ కథలన్నీ. ఇండస్ట్రీలో ఉంటూ ఇండస్ట్రీలో పుష్ప 2 సెట్లో ఏం జరిగిందో క్రిస్టల్ క్లియర్గా నాకు తెలుసు. పుష్ప 2 టైంలో జానీ మాస్టర్ని టార్గెట్ చేసేటప్పుడు నువ్వు చేసిన పనులేంటి తెలుసా? సపరేట్గా ఆ అమ్మాయికి ఒక హౌస్, ఒక విల్లా ప్లాన్ చేసి ఆ అమ్మాయిని సపరేట్గా పెట్టి కేవలం న్యూస్ ఛానల్స్ కాకుండా ఓన్లీ ఎంటర్టైన్మెంట్ ఛానల్లే పెట్టించి, మొబైల్స్ ఏవి అందుబాటులో లేకుండా ఒక చిన్న మొబైల్ ఇచ్చి కమ్యూనికేషన్ పెట్టించి, ఆ అమ్మాయితో కేసు పెట్టించి, లాలించి పాలించి జానీ మాస్టర్ని జైలు వరకు తీసుకెళ్లారు. కథలు ఎవరికి తెలియదు అనుకున్నారా? ఏమైకాన్ బాబు, దాస్తే దాగుతాయి నిజాలు ఇండస్ట్రీలో. నీ సెట్లోనే, నీ డ్యాన్సర్స్లోనే ఉన్న వాళ్ళు నా వరకు వచ్చిన మాటలు ఇవన్నీ. ఎందుకు ఇంత చేసావు? ఇంత చేయాల్సిన అవసరం ఏంటి? రాజకీయాల్లో ఆరితేరిపోయారనుకుంటున్నావా? ఇది పక్తు రాజకీయం, నేను రాజకీయం చేస్తే ఎలా ఉంటుందో అని చెప్పేసి నువ్వు చేస్తున్నావా? ఏమవుతుంది? ఎవరి మీద పోరాడుతున్నావు? దేనికి పోరాడుతున్నావు? నీ కింద గూబలిసి కొట్టుకుంటున్నావు అంతే. దాన్ని పోరాటం అంటారా? యుద్ధం అంటారా? ఒక మంచి మనిషి మీద నువ్వు చేసే యుద్ధం ఎవరి కోసం? దేనికోసం? ఏం జరుగుతుంది ఎండ్ ఆఫ్ the day? భస్మాసురుడు కథ విన్నావా? వరం మెగా ఫ్యామిలీ నీకున్న వరం, దాన్ని మడిచెక్కడో పెట్టుకున్నావు. ఆయన భస్మాసురుడు నెత్తి మీదన పెట్టుకున్నాడు, నువ్వు మడిచెక్కడో పెట్టుకుంటే ఏమైంది? కింద పైన నుంచి కాలిపోతుంది పైకి. పుష్ప ఫైర్ అన్నావు కదా, ఆ ఫైర్ కింద అంటుకుంది. ఇప్పుడు ఏంటి పరిస్థితి? మెగా ఫ్యామిలీ నిన్ను ఖచ్చితంగా దూరమే పెడుతుంది. అందులో పర్టికులర్గా నాగబాబు గారు అసలు ఒప్పుకోరు. ఆయన చూడు అసలు బ్లాస్ట్ అయిపోయి ట్వీట్ పెట్టాడు. అట్లే ఉంటుంది మరి. నీకై నువ్వు గోక్కున్నావు, ఏదేదో చేయాలనుకున్నావు చేస్తావు కూడా. అంత మర్యాదగా ఉంటావు నేను అనుకోను, ఖచ్చితంగా అనుకోను నేను. ఇప్పుడు మొత్తం ఈ పుష్ప 2 వ్యవహారంలో జరుగుతున్న డ్యామేజ్ అంతటికి కారణం నువ్వే, నువ్వు చేసిన పాపమే. ఒక జానీ మాస్టర్ని మాత్రమే రోడ్డుకి ఇచ్చాను అనుకుంటున్నావు. వాళ్ళ కుటుంబం పడిన అగచాట్లు అన్నీ ఇన్ని కాదు, వాళ్ళ బాధలు అన్నీ ఇన్ని కాదు. నేషనల్ అవార్డు వస్తే దాన్ని వెనక్కి పంపించావు. ఏం చేద్దాం అనుకుంటున్నావు? సరే, నువ్వు నిజంగా ఎన్ని కాదు, ఎన్ని ఫేక్ ఇవి, నేను నిజంగానే జానీ మాస్టర్ని నేను అసలు ఆలోచన నాకు లేదు, అది ఏదో జరిగిపోయింది, ఇది నాకు సంబంధం లేదు అనుకుంటే అనుకుందాం కాసేపు. అన్నీ అయిపోయిన తర్వాత జానీ మాస్టర్ బెయిల్ నుంచి రిలీజ్ అయ్యారుగా.
కరెక్ట్గా డైరెక్ట్గా మీకే కాంటాక్ట్ అయ్యాడుగా. ఎందుకు పుష్ప 2 ఆ టీం నుంచి, ఆ సాంగ్ నుంచి జానీ మాస్టర్ని తీసేశారు అంటే వాంటెడ్గానే ప్రిపేర్ అయ్యాడు. అంటే దీంట్లో పుష్ప 2 టీం నుంచి తొలగించడానికి కారణం ఏంటంటే జైలుకి వెళ్ళి వచ్చాడు కదా, నెగిటివ్ అవుతుందేమో సినిమాకు అనే ఆలోచన పెట్టక. ఎందుకంటే మరోపక్క రామ్ చరణ్ గారు ఈవెన్ బెయిల్ నుంచి వచ్చిన తర్వాత కూడా గేమ్ చేంజర్లో తనకు అవకాశం ఇచ్చారు. నువ్వు గ్రేటా, ఇటుపక్క రామ్ చరణ్ గ్రేటా? మీ కుటుంబంలోనే చెప్తున్నాను, ఎవరు గ్రేటు? ఒకసారి ఆలోచించు ఏం చేస్తున్నావు అనేది. ఇప్పటికీ పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసి ఇంకా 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 పెట్టరేకపోతానంటే ఇక్కడ ఎవరు గాజులు దొడుకుని కూర్చోలే, వాయించేస్తారు. అలాంటి కరుడుగట్టిన జన సైనికులు ఉంటారు, దూల తీర్చేస్తారు. నువ్వు జానీ మాస్టర్తో పెట్టుకున్నావు, బాగానే ఉంది, పెట్టుకోబ్బా. ఆయన ఏంటి ఆల్ ఆప్షన్, ఆ షాక్ నుంచి కోలుకోలేక ఇప్పటికీ ఏందిరా బాబు నాకు ఇంత దెబ్బ పడింది అనుకుంటున్నారు. మాలాంటి వాళ్ళు తెగించి కూర్చోంటారు. మాలాంటి వాళ్ళని గీక్కోవాలంటే చెప్తున్నా కదా, మాలాంటి వాళ్ళను గెలుక్కున్నావు అనుకో ఎలా ఉంటుందో తెలుసా? పీతి మీద రాయేసినట్టే. మాకు పెంట, భయంకరమైన పెంట, వాసన ఎక్కువ, అన్నీ వదిలేస్తున్నాం. నికార్స్గా చెప్పనా, కొంచెం పచ్చిగా చెప్తాను, లేడీస్ ఏమనుకోవద్దు. కడ్రాయర్ కూడా వదిలేసి రోడ్డు మీద నిల్చోన్నాను నేను. ఏం పీక్కుంటారో పీక్కోండి అన్నంతగా. ఎందుకంటే మంచి పనులు చేయడానికి పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా చేసుకుని మేము వచ్చాం. డబ్బుల కోసమో పదవుల కోసమో కాదు. అందువల్లే చెప్తాను, చిటికేసి మరీ చెప్తున్నాను, కమింగ్ ఎలక్షన్స్లో ఇండిపెండెంట్గా పోటీ చేయబోతున్నాను నేను. ఎందుకంటే జనసేన లోపలికి కూడా నేను రావట్లేదు, జనసేన బయట ఉండే నా పోరాటం ఉంటుంది. ఎందుకంటే రాజకీయాల్లో ఎన్నైనా ట్విస్టులు ఉండొచ్చు, ఏ ట్విస్టులకి లొంగనివాడు Varanasi Surya. అక్కడికి ఎంటర్ అయ్యామనుకో, ఎంటర్ అయిన తర్వాత ఎలా ఉంటుంది సీటు, ఎందుకంటే పరిస్థితుల వల్ల, అక్కడున్న ప్రజెస్ వల్ల ఇంకొకటో ఇంకోటి రాజకీయంగా సీటు రావచ్చు, రాకపోవచ్చు. వచ్చినా రాకపోయినా కూడా నేను ఆగను. ఇండిపెండెంట్గా జనసేన వైపు నుంచే మేము పోటీ చేయబోతున్నాం, చేస్తాము కూడా, కంటెస్టెంట్ చేయబోతున్నాం. ఇలాంటి గట్స్ ఉన్న లీడర్స్ కానీ, ఇలాంటి నాయకులు కానీ మిగతా పార్టీలు ఎక్కడైనా ఉన్నారా? పోనీ నీ దగ్గర ఎవరైనా ఉన్నారా అంత గట్స్తో చేసేది? అన్నీ ఇండైరెక్ట్గా చేస్తున్నావు, డైరెక్ట్గా చెప్పి చేయి, మేము డైరెక్ట్గా చెప్పే చేస్తున్నాను. నీ మీదనే మా పోరాటం, నీలాంటి వాళ్ళ మీదనే. కలుపు మొక్కవు నువ్వు, కలుపు మొక్కలను వేరడానికే నాలాంటి వాళ్ళు తయారవుతున్నారు. నేను అసలు ఛానల్ పెట్టిందే రీజన్ అది. జనసేన చుట్టూ ఉన్న కలుపు మొక్కల్ని ఏరి పారేస్తాను.
ఆల్రెడీ మహాసేన రాజేష్ అనే గాడిదకి ఆల్రెడీ కౌంటర్లు పడ్డాయి. ఇప్పుడు నీ వంతు వచ్చింది. ఎవరిని వదిలేది లేదు, ముచ్చటే లేదు. భవిష్యత్తులో కూడా ఛానల్ ఇలాగే రన్ అవుతుంది. ఎవడైనా కలుపు మొక్క అని తెలిస్తే పీకి పడేయడమే, ఏ ఎమోషన్స్ ఉండవు. అయితే నీ ఇంటికి నువ్వు గొప్ప, నీ ఫ్యామిలీకి నువ్వు గొప్ప, నీకు డబ్బులు ఉండొచ్చు, బలిసి కొట్టుకోవచ్చు, మాకు ఏమీ లేకపోవచ్చు, కానీ 10 మందికి హెల్ప్ చేసే గుణం మాకు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు. ఆ స్ఫూర్తితోనే ముందుకెళ్తాం. అందుకోసమే చెప్తున్నాను, 100 రూపాయల ఎమ్మెల్యే కాన్సెప్ట్తో ముందుకు వస్తున్నాను. నాకు ఏ పెట్టుబడులు అవసరం లేదు, ఎవరిది ఒక రూపాయి అవసరం లేదు, నేనే ఉల్టా జనాలకి ఇస్తాను. చూస్తూ ఉండండి, 100 రూపాయల ఎమ్మెల్యే కాన్సెప్ట్ ఏ రేంజ్లో వెళ్తుందో. వస్తున్నాను. నువ్వే ఇచ్చావు, నీకు తెలియకుండా ఐకాన్ బాబు, నువ్వే నా ఛానల్లో 10,000 సబ్స్క్రైబ్ దాటేట్టుగా నువ్వే నీ ఐడెంటిటీ, నీ ప్లానింగ్లోనే నువ్వు ఇచ్చే కంటెంట్తోనే యమా ఫాస్ట్గా 10,000 దాటిపోతుంది సబ్స్క్రైబర్స్. నేను ఎవరిని కూడా ఎప్పుడు ఏ రోజు కూడా సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పేసి అడగలేదు, ఆటోమేటిక్గా అవుతాయి అంతే. మంచి పని చేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, నేచర్ సపోర్ట్ చేస్తుంది. నేను ఎప్పుడు అది బలంగా నమ్ముతాను. నేను నేచరే అన్నీ ముందుకు తీసుకుంటూ వెళ్తుంటుంది. నేను మంచి పని చేయాలనుకుంటున్నాను, 10 మందిలో ఉండాలనుకుంటున్నాను, 10 మంది కోసమే పని చేయాలనుకుంటున్నాను. డబ్బులు అవసరం లేదు, పదవులు అవసరం లేదు. కేవలం నా టార్గెట్ జనాల కోసం పనిచేయడం. అలా పని చేసుకుంటూ ముందుకు వెళ్తూనే ఉంటాను. సో డబ్బులు అవసరం పడి ఏదైనా కూడా అలాంటి చేస్తేనే ఖచ్చితంగా కాంట్రవర్సీ అవుతాయి, ఏవైనా జరుగుతాయి. అసలు డబ్బులే అవసరం లేదనుకుంటే ఏంటుంటుంది, ఏం చేయగలరు మీరు? లేదు కదా. నాకు పదవులు అవసరం లేదు, డబ్బులు అవసరం లేదు. సో ఇలాంటి నాయకుల్ని జనసేన తయారు చేస్తుంది. అలా ఒక మంచి నాయకులు మన నుంచి పుట్టుకురావాలి తప్ప నీలా గలీజ్గా ఎంత డబ్బులుంటే ఏం లాభం, దేనికి పనికి వస్తాయి? ఇలా ఒక మనిషిని, జానీ మాస్టర్ అనే ఒక మంచి టెక్నీషియన్ని సఫర్ చేయడం వల్ల ఏమొస్తుంది? వాళ్ళ కుటుంబం రోడ్డున పడింది, వాళ్ళ కుటుంబం అబాసు పాలయ్యింది. ఆ పాపం ఊరికే పోయిందా? పుష్ప 2 రిజల్ట్ రూపంలో నీకు మళ్ళీ తిరిగి నీకే వచ్చింది. మనం చేసే మంచి అయినా చెడు అయినా కూడా మనకే తిరిగి వస్తాయి. నేను చెడు చేశానుకో నన్ను ఎవ్వరూ ఆపలేరు, నేచర్ ఖచ్చితంగా శిక్షిస్తుంది, ఆటోమేటిక్గా నాకు చెడే వస్తుంది. నేను మంచి చేస్తున్నాను కాబట్టే, మంచి పనులకి నేను రెడీ అవుతున్నాను కాబట్టే, సో వీలైనంత త్వరగా నా ఛానల్ ముందుకు వెళ్తూ ఉంది. నా మెగా ఫ్యామిలీ అంతా సపోర్ట్ ఇస్తున్నారు, హ్యాపీగా ముందుకు వెళ్తున్నాం. ఇంకా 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 నువ్వు చూస్తుండగానే మంచి పనులు చేస్తూ ఉంటాం. మరోపక్క నీలాంటి కలుపు మొక్కల్ని ఏరుతూనే ఉంటాం. సో my dear icon బాబు, నీ పాపం పండే Pushpa 2 ఇంత డిజాస్టర్ కావడానికి నీ ఫేక్ కలెక్షన్స్ పెట్టుకోవడానికి కారణమవుతుంది. సో నాకు తెలిసినంత వరకు డిస్ట్రిబ్యూటర్లకు సమాధానం చెప్పలేని పరిస్థితిలో ప్రజెంట్ ఉన్నామని తెలుస్తోంది. సో డిస్ట్రిబ్యూటర్లకి ఏం చెప్తావు సమాధానం? ఒక వారం రోజుల తర్వాత వాళ్ళు ఖచ్చితంగా టెంట్ వేస్తారు. దారుణమైన పరిస్థితిలో ఉంది ఆ మొత్తం డిస్ట్రిబ్యూషన్ వింగ్ అంతా. వచ్చి ఏ టైంలో అయినా కూడా నీ ఇంటి ముందు కూర్చుంటారు, నీ కొంప దగ్గర కూర్చుంటారు. ఏం సమాధానం చెప్తావో చూడు మరి. ఈ ఇంపాక్ట్ ఖచ్చితంగా ఈ సినిమానే కాదు, నెక్స్ట్ సినిమా మీద కూడా ఉంటుంది. నువ్వు చేసిన పాపాల వల్లే నీ కెరియర్ సంకనాకిపోతుంది. సో ఏదైనా కూడా ఎవరు వదిలినా కూడా ఈ జన సైనికుడు నిన్ను వదలడు. నా పేరు గుర్తుపెట్టుకో, Varanasi Surya. ఈ సౌండ్ రీసౌండ్ రాబోతోంది రానున్న రోజుల్లో, గుర్తుపెట్టుకో my dear icon బాబు. ఖచ్చితంగా కౌంటర్ టు కౌంటర్ ఉంటుంది. సో జనసేన నుంచి వారణాసి సూర్య కౌంటర్లు తట్టుకోవడం నీ వల్ల కాదు. Thank you and love you all. Me Varanasi Surya, MLA Varanasi Surya, 100 రూపాయల ఎమ్మెల్యే. Thank you.